నువ్వు గట్టిగా తాగాల, నువ్వు గట్టోడు కదా.
చూసావా పొగ మంచి ఎట్లా వస్తుందన్న ఈ కొండ లోయల నుంచి.
ఇక్కడ చూడండి పెద్దగా ఉన్నాయి, చాలా బాగా పండిపోయినాయి ఇవి. ఫ్రెండ్స్ ఇప్పటి వరకు మనం తీసుకున్న కాయలు అయితే ఇన్ననమాట. ఫ్రెండ్స్ ఇప్పుడు టైం వచ్చి ఉదయము రెండు నిమిషాలు తక్కువ తొమ్మిది అయితే అవుతుందన్నమాట. అంబలైతే తాగేస్తున్నాము. మీకు ఇంకో విషయం అయితే చెప్పడం మర్చిపోయాము. లక్ష్మణ్ ఉన్నాడు కదా, లక్ష్మణ్ వాళ్ళ అత్త వాళ్ళ ఊర్లో అయితే ఉన్నాము. ఈ ఊరు వచ్చి ఆ ఊటగడ్డ అనమాట. ఈ అంబలు తాగేసిన తర్వాత ఆ కాయల కోసం వెళ్దాం అక్కడికి.
ఈరోజు మనము కమలకాయల కోసం అయితే ఈ ఊరికైతే వచ్చాము.
కొద్ది కొద్దిగా
ఈ లక్ష్మణ్ తమ్ముడు వాళ్ళ మిస్సెస్ వాళ్ళ ఊరు అనమాట ఇది.
చాలు చాలు.
సో ఊటగడ్డ మీరైతే డ్రోన్లో మీరు ఇప్పుడు చూస్తుండొచ్చు. చిన్న ఊరు కానీ చాలా ఎత్తులో ఉంటుంది ఈ ఊరు అంతా కూడాను. ఇక్కడ నుంచి ఎంత దూరం తమ్ముడు ఆ కాయలకి?
కాయలు కానీ ఒక కిలోమీటర్ ఉంటుందని.
కిలోమీటర్ దూరమా?
కిలోమీటర్ దూరం.
కిలోమీటర్ ఉన్నాయని ఎక్కే
ఎక్కువ ఉన్నాయి చెట్లు ఇక్కడ. ఏంటంటే కమలకాయలతో పాటు కానీ సీతాఫలాలు కూడాను చాలా ఎక్కువ దొరుకుతుంటాయి మనకు. ఆ సీజన్ అయిపోయింది కదా
అయిపోయింది.
సీతాఫలాలు అయిపోయి ఎక్కడెక్కడో ఉన్నాయి కానీ చిన్న చిన్నవి ఉంటాయి పండుని.
సీతాఫలాలు ఉన్నవి కోతులు తినేస్తుంటాయి. ఇదిగో వేడి వేడి అంబలైతే చక్కగా తాగుతున్నాము. నాకు చిన్నర్భయమో ఎక్కువ వడ్డించేసాడు.
లేండి ఇంకా ఫాస్ట్గా తాగేసి అక్కడికి వెళ్దాం బా.
ఇందా ఇంత అంబలిస్తే ఇటు బా నువ్వు నువ్వు గట్టిగా తాగాల, నువ్వు గట్టోడు కదా. ఇదిగో చిన్నర్ బావకి చాలా ఎక్కువ పోసాను. ఒక లోట వచ్చి తక్కువ అనుకుంటున్నారు ఏంటి, చాలా ఎక్కువ క్వాంటిటీ వస్తుంది దీంట్లో.
తాగాను, అర లీటర్ వస్తుంది ఇక్కడ. అర లీటర్ కొద్దిగా ఎక్కువ వస్తుంది అనుకుంటున్నా.
వస్తుందేమో, వస్తుంది వస్తుంది.
తాగే పర్లేదు. లైట్గా ఇక్కడ నాకైతే తేనె వాసన వస్తుంది బా ఈ అంబల్లో
ఇక్కడ ఎలా తేనె వాసన ఎక్కడ వస్తుంది?
తాగుతున్నప్పుడు.
ఇంత మంచిగా వస్తుంది
అవునరా,
తేనె వాసన ఎక్కడి నుంచి వస్తుంది?
తేనె వాసన ఎక్కడి నుంచి వచ్చిందిరా నీకు?
ఫ్రెండ్స్ తోటకైతే బయలుదేరాము, ఇప్పుడు వెళ్తున్నాము. బాగా గొడుగేం తీసుకెళ్దామా?
వద్దు బా, మరిది ఏం అవసరం లేదు, దగ్గర అన్నావు కదా వచ్చేస్తాము. ఫ్రెండ్స్ మీరు చాలామంది అడుగుతుంటారు కదా పూరి గుడిసెలు చూడండి.
వచ్చే వచ్చా బా.
ఇక్కడ వచ్చి ఈ ఊర్లో ఒక రెండు మూడు అయితే చూస్తాం మేము. ఇప్పటికీను ఈత గడ్డితోటి ఈ విధంగా నేసుకుంటున్నారట మా వాళ్ళు.
మన వాళ్ళు చాలామంది అడుగుతుంటారు ఇట్లాంటి పూరి గుడిసెలు చూపించండి ఉంటే అని చెప్పి.
అవును,
ఒక పది సంవత్సరాల క్రితం అయితే మా ఊర్లో కూడా ఇట్లాంటి ఇల్లులే ఉండేవి, అంటే పూరి గుడిసె నేసిన ఆ ఇల్లులే ఉండేవి.
గడ్డితో.
ఇప్పుడైతే పెంకుటిల్లు వచ్చాయి కానీ ఒకప్పుడు ఇదంతా కూడాను ఉండేది.
ఫ్రెండ్స్ ఈరోజు మా జానిగాడు బదులుగా ఇదిగో మా బోనిగాడు అయితే వస్తాడు.
రా రా, ఒక్క కలరే మారిందిరా, ఇంకేం మారలేదు, సేమ్ పర్సనాలిటీ.
హాయ్రా, దా వచ్చేయ్.
కాకపోతే నీకంటే కొద్దిగా వృద్ధుడాడు అంతే, నువ్వు కొద్దిగా యంగర్లాటోడు నువ్వు.
అదే దారా వచ్చేరా రే.
తమ్ముడు ఇది జిల్లేడి తమ్ముడు, ఇది కంటికి తగిలితే చాలా మంటగా ఉంటుంది తమ్ముడు,
చిన్నప్పుడు నాకు అట్లానే తుల్లింది పాలు అనేది. అయితే ఒక నైట్ అంతా మంటకి బాగా ఇబ్బంది పడిపోయాను. అంత మంట ఉంటుంది నరకంలాగా.
మంట గట్టిగా ఉంటుంది తమ్ముడు.
చూసావా పొగ మంచి ఎట్లా వస్తుందన్న ఈ కొండ లోయల నుంచి, మంచిగా ఉంది కదా.
అవును తమ్ముడు, చాలా మంచిగా వస్తుంది.
బాయ్ తోటకు వచ్చిన తర్వాత చాలా చీకటిగా ఉంది బాయ్ ఇది.
ఎండ లేదు కదరా, మొత్తం తడి తడిగా ఉంది ఫ్రెండ్స్. కిందన అడవి అంతా కూడాను, కిందన చిన్న దారి ఉంది నడవడానికి.
మనం దిగలడానికి కొద్దిగా బాగానే ఉంది కానీ ఎక్కి రావడానికి మాత్రం చుక్కలు చూపిస్తుందేమో ఘాటి.
అవును, ఘాటు ఏర్పడుతుంది.
ఆ, దగ్గరలో వస్తామట బా.
ముందర మాత్రం కొండలు మాత్రం చాలా అద్భుతంగా పొగ మంచుతో అందంగా కనిపిస్తున్నాయి కదా.
బావా ఒక్కసారి చూడు, అది ఇక కొండపైకి వెళ్ళిపోదాం ఇప్పుడు క్యాంపింగ్ చేయడానికి.
సూపర్గా ఉందిరా నిజంగా.
అద్భుతంగా ఉంటుంది అక్కడి నుంచి. ఇంకా
మీకు ఏమైనా జూమ్ చేసి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇదిగో ఈ కొండ చుట్టూరు అంతా కూడా మంచిగా కనిపిస్తుంది.
పదండి.
ఇదేం చెట్రా? ఇది కూడా అందంగా కనిపిస్తుంది.
ఇది కరక చెట్టే.
కరకాయ చెట్ట.
ఆ, చాలా పెద్ద ఆకులు ఉన్నాయి ఇవి.
అవును.
నేను ఫస్ట్ టైం చూశాను కానీ చాలా పెద్ద ఆకులు ఉన్నాయి, ఇది కనిపెట్టలేకపోయాను.
ఏం పేరు నీ పేరు?
మాటలు లేవు.
ఏం పేరు చెప్పు, ఏం పేరు? చాలా అందంగా ఉన్నావు, చెప్పు ఏం పేరు నీ పేరు?
నీ పేరు హేనా? నీ పేరు?
నీ పేరు రే అరే సిద్ధు బ్రిస్కిజిని.
సిద్ధు సిద్ధార్థ్రోయ్.
సరే. ఇదిగో అన్న వాళ్ళ బాబు ఊరికి వెళ్తున్నారన్నా? సరే సరే. మనోళ్ళు అయితే కిందికి అయితే వెళ్ళిపోతున్నారు, చాలా దూరంలో అయితే ఉన్నారు వీళ్ళు.
బావా ఇక్కడ కొన్ని సీతాఫలాలు కనిపిస్తున్నాయిరా.
ఇంకా అవుతున్నాయా?
ఉన్నాయి,
కాదు సీజన్ అయిపోయింది అంటుండరు.
అయిపోయింది కానీ అక్కడక్కడ చిన్న చిన్న ఉన్నాయిలే.
ఇప్పుడు వర్షాలు పడుతుండడం వల్ల మా వాళ్ళందరూ కూడాను ఈ కొండపోడులోని సిల్వర్ మొక్కలు అయితే నాటేస్తున్నారు. ఇదంతా కూడాను సిల్వర్ ఓక్ చెట్లు చాలా మంచిగా ఏపుగా పెరుగుతున్నాయి. మీరు కూడా నాటారు కదరా గత వారము?
ఆ, నాటేం బా ఊర్లో వాళ్ళందరూ.
నువ్వు ఎన్ని నాటావు?
నేను ఒక ఎనిమిది వందలు ఏడు వందల మొక్కలు ఉన్నాయి, అయి ఉంటాయి నాటేము.
ఎన్ని బతుకుతాయి అంటావు అన్నిట్లో?
ఏం మరి వర్షాలు ఉంటే మాత్రం బతికేస్తాయన్నీ, మరి చెప్పలేము. బా ఒకసారి చూడు బా, ఇది ఎలా ఉన్నాయి ఇక్కడ ఇది.
ఎన్నోటి పిక్కలేట్రా.
ఓడి అమ్మ.
ఇదిగో ఇవన్నీ కూడాను పనస పిక్కలు.
ఈ పైన చెట్టు దగ్గర ఉన్న పనసపళ్ళు ఎవరు తిన్నరేం బా, అందుకనేసి ఇంత నాటినట్టున్నాయి. ఇక్కడ చూడు, ఇది బురద పనస అంటది.
మొత్తం కూడాను పనస పిక్కలు మొలకలు వచ్చేసి ఇలా తయారైపోయి ఉన్నాయి. తమ్ముడు ఇవే కదరా చెట్లు? ఇదిగో ఇవన్నీ కూడాను చెట్లే. కిందనైతే మాత్రం చాలా మంచిగా కాయలు అయితే కనిపిస్తున్నాయి.
పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి బా.
పెద్ద పెద్ద కాయలు అయితే.
చాలా బాగున్నాయి కాయలు మన కూడాను.
ఇదిగో చూడండి, ఉండండి మీకు చూపిస్తా.
అవునరా, చాలా ఎక్కువ ఉన్నాయి.
ఇదిగో చూడండి, ఇదిగో ఇవన్నీ కూడాను కాయలే.
అవునన్న, అది పండిపోయి ఉన్నాయి, కొన్ని పడిపోయి ఉన్నాయేమో అనుకుంటున్నాను నేనైతే.
ఫ్రెండ్స్ మేము వెళ్తున్న దారిలో మామిడి కుక్కలు అయితే కనిపించాయి. ఒకసారి చూపించు బా మన వాళ్ళకి. కూర అయితే చాలా బాగుంటుంది కదా అన్న?
చాలా బాగుంటుంది అన్న. ఒకసారి మనం వీడియో చేద్దామని కూడా మేము వెతికాం కదా, ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా ఇవి దొరికి ఏం చేద్దాం వీటిని.
అవునవును. ఏం చేద్దాం, తీసుకెళ్దామా?
ఇవి వస్తున్నప్పుడు తీసుకెళ్ళిపోదాం, ఇంకా ఏదో ఇంటికి తీసుకెళ్ళేసి ఏదో చేసుకొని తినేద్దాం అక్కడ.
లోపల ఉన్నాయి ఇంకా.
అదే చూస్తున్నాను ఉన్నాయి ఏంటనేసి.
చూస్తున్నాము.
లేదు గురు,
ఇవైతే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ టేస్ట్కి అయితే.
మామిడి కొక్కులు ఇవి చాలా బాగుంటాయి.
అవును. ఓ పైన మాత్రం బాగున్నాయి, చూపించు ఒకసారి ఇలాగా. ఇదిగో చూసారా, ఈ కాయలన్నీ కూడాను చాలా మంచిగా కనిపిస్తున్నాయి, ఎర్ర ఎర్రగా కనిపిస్తున్నాయి మాకైతే.
అక్కడెక్కడ బావ ఏదో మాట్లాడు పొర్నారులే శేఖం విజు గురు కొండ భాషలో కూడా కొంత మాట్లాడతాం మరి.
ఓకే,
ఫ్రెండ్స్ ఎప్పుడైతే నేను చెట్టు ఎక్కుతున్నాను, చిన్నారావన్న అయితే ముందే వెళ్ళిపోయాడు.
బామారిది ఇక్కడ పట్టుకో, పండింది ఉంది ఒకటి, మంచిగా ఉంది చూడు.
ఇదా
చూడు కింద కింద లోయ ఉంది, మళ్ళీ వెళ్ళిపోతాం.
అదే అక్కడ పట్టుకోబా.
అట్లేవా భారతి?
ఇట్లే బామారిది.
ఫ్రెండ్స్ మీకు మంచిగా పండిన కమలకాయలు అయితే చూపిస్తాను. ఇక్కడ చూడండి పెద్దగా ఉన్నాయి, చాలా బాగా పండిపోయి ఉన్నాయి ఇవి.
చూడండి, ఇదిగో మంచి కలర్ వచ్చిన ఇదిగో చిన్నరవన్న కూడా తీసుకున్నాడు. ఉన్నాయన్న ఇంకా అక్కడ
ఉన్నాయి రాజు, అందలేను చివరికి ఉన్నాయి.
తీసుకోనా? ఇది ఇదైతే పెద్దది ఉంది, ఇది చూపించినది చాలా బాగుంది. ఇది ఇక్కడ ఒకటి ఉంది. ఈ చెట్టు నిండా కాయలు ఉన్నాయి, అన్నీ కూడా పండిపోయి ఉన్నాయి అన్నమాట. చూడండి చాలా మంచిగా పండిపోయి ఉన్నాయి. ఒకసారి ఇలా చూడండి, చెట్టు అంతా కూడాను ఈ కమలకాయలు ఏ విధంగా ఉన్నాయో, పెద్దవి మంచిగా కలర్ వచ్చి బాగున్నాయి.
ఇది కూడా పండిపోయిందిరా.
ఇలాంటి కాయలు ఇంకా అమ్మడానికి తీసుకెళ్తే మాత్రం చాలా మంచిగా తీసుకుంటారేమో. కానీ మా వాళ్ళు అయితే బయట అమ్మడానికి అయితే ఇంట్రెస్ట్ అయితే చూపించట్లేదు, చాలా తక్కువలో కొంటున్నారు. ఒక కేట్ వచ్చేంత మూడు వందలు అయితే కొంటున్నారు అనమాట. ఒక కేట్లో నూట యాభై నుంచి నూట అరవై నూట డెబ్బై కాయలు అయితే పడతాయి. మీరే చెప్పండి దీనికి ఎంత న్యాయం అనేది.
ఫ్రెండ్స్ ఇప్పుడు వరకు కోసినవి ఎత్తుకు ఇదిగో పళ్ళు కొన్ని అయితే అవి వేరే చెట్లు తీసుకుందాం. ఇదిగో బావాలు అయితే వెళ్తున్నారు. బా మరిది ఎవరెవరు ఎక్కుతారు ఇప్పుడు?
చూడండి రా, ఏ చెట్టుకి ఎక్కుతారు.
ఇంతకు మేము తీసుకున్నాం కదా, ఇప్పుడు మీరే ఎక్కాలి.
సరే ఎక్కుతాం బా, పద వెళ్దాం.
మేమైతే ఇన్ని కాయలు అయితే తినలేం, కానీ కొన్ని ఇంటికి తీసుకెళ్దామని చెప్పి కొన్ని తీసుకుంటున్నాము. ఇదిగో కాయలు మాత్రం చాలా మంచిగా కనిపిస్తున్నాయి చూడండి.
సరే
పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి బా, మంచి సైజు కాయలు ఇవన్నీ కూడా.
పెద్ద పెద్ద కాయలు అయితే ఉన్నాయి.
మనకు హైబ్రిడ్ కావి, నాటువి కదా, ఈ సైజు ఉంటాయి. దీనికంటే పెద్ద కూడా ఉంటాయి కొన్ని.
పదండ్రా, ఎక్కడరా?
ఫ్రెండ్స్ ఇందాక కమలకాయలు తీసుకున్నాం కదా, ఇప్పుడు బత్తాయికాయలు తీసుకుందాము. ఇప్పుడు అమ్మ చీమలు ఉన్నాయి ఇక్కడ,
అవునరా బా, ఎర్ర సీమలు ఉన్నాయి.
ఎర్ర చీమలు ఉన్నాయి.
ఒక మూడైతే సరిపోతాయి బా మనకు కదా.
ఇగో ఫ్రెండ్స్, గణేష్ పట్టుకుంటావా నువ్వే?
ఒరే బా ఒరే బా చూడది చీమలు రా నీ చేయి దగ్గర.
ఒరే పోయిందిరా ఇది.
కాదు కాదు చూడు చీమలు రా బా రే నీ చేయి దగ్గర అది చూసుకోవట్లేదు.
ఉండరా కరుస్తాయి ఇంకా. ఒరే ఎక్కేసేరా కరుస్తాయి ఇంకా.
ఇది బాగాలేదు ఇది. అదిగో అవి తీసుకోలేకపోతే
ఒరే ఒరే రాల్పురా కరుస్తున్నాయిరా, అంటుకుని పోయి.
నువ్వు చూసి చూడాలి కదా. ఇది వెళ్ళి వెళ్ళి అక్కడ చేయి పెడితే ఎలా ఉంటుంది బా నువ్వు.
ఈ చివరికి ఒకటి ఉందిరా. ఒరే పడిపోయిందా?
అవి జాగ్రత్త. సరిపో సరిపోతాయి బా.
సరిపోతాయేమో బా.
ఫ్రెండ్స్ ఇప్పటి వరకు మనం తీసుకున్న కాయలు అయితే ఇన్ని అనమాట. ఇవైతే మేము మొత్తం తినలేము, సగం తిని సగమా అందులో కొన్ని సగంలో సగంలో సగం కొన్ని
నువ్వు తినేస్తావు సగం, మేము కొన్ని తింటాం కదా బా.
కొన్ని తిని ఊరికైతే బయలుదేరుదాము. చిన్నారా అన్న అయితే ముందే తీసాడు పొర మొత్తం.
ఇది బత్తాయి
ఇది బత్తాయి తీస్తున్నాడు బావ, బత్తాయికాయ. బావా నీకు గోర్లు ఉన్నాయి కాబట్టి ఇది నాకు ఇట్లాగా కట్ చేసి ఇచ్చేమి, నేను తీసుకుంటాను.
బత్తికాయలు నా దగ్గర కూడా లేవు, ఆమె దగ్గర ఒకటి
అది సూపర్. చూసారా చిన్న బావ చేతిలోనే ఒక చిన్న షాక్ పట్టుకుని తిరుగుతున్నాడు.
సాక్ సాక్
చాలు బా, మిగతాదంతా తీసిస్తాను.
తీసి అంటే మొత్తం తీసి ఇచ్చేస్తున్నాడు.
ఈ పైన తొక్క ఉంది కదా, ఈ పైన తొక్కలో ఏసిడ్ ఉంటుంది అనమాట. అది మంట ధర ఇట్లా పెట్టి మనం చేసామంటే మంచిగా మంట అయితే వస్తుంది, మంచి గ్యాస్ వస్తుంది బ్రో.
మనం ఒక వీడియో చేసాం కదా, షార్ట్ వీడియో ఒకటి.
చిన్న చిన్న వీడియో అయితే చేసాం, మన ఛానల్లో ఉంటుంది. మీలో ఎంతమందికి తెలుసు మేమైతే చిన్నప్పుడు అట్లా చేసి ఆడుకునే వాళ్ళం. మరి
జలుబు వచ్చేస్తే
ఏ ఏమవుతురారా,
ఎందుకు గురు నన్ను అలా చేస్తాను నువ్వు ఒకడు చిన్నప్పుడు కదా ఇలాగా భలేగా ఉంటుంది.
మేము ఇలానే చేసేవాళ్ళు మీరు నాయన. మా ఇంట్లో చిన్న
భలే ఉంటుంది వాసన కదా.
నోట్లో వస్తుంది కదరా.
వీడి పక్కన ఉండండి చూడు మళ్ళీ.
చెప్తాను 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 రా. అరే అవకాశం కోసం మనం ఎదురు చూస్తాం అంతే కదా బా. మా చిన్నర బాగా ఆకలిస్తుందేమో బ్రో,
తింటున్నాడు బామర్ది.
కొట్టే కొట్టేస్తున్నాడు బా.
మీరు బాగా ఆడుకొని ఆడుకొని తింటున్నారు, తినండి అంటున్నాడు.
నాకు సంబంధం లేదమ్మా, మీరు వీడియో తీసుకుంటారా లేకపోతే మాట్లాడుకుంటారా మాకు సంబంధం లేదని చెప్పి బాగా చేస్తున్నాడు.
బామర్ది తీపగా ఉంది బామర్ది.
ఓకే డైలాగ్ బాగుంది బా. ఇంకా బా ఇంకో డైలాగ్ చెప్పు.
మనం ఫస్ట్ వచ్చిన వెంటనే ఒకటి తిన్నాం బామర్ది, అది పుల్లగా అనిపించింది, ఇది తీపగా ఉంది.
పదబా మరి ఇంటికి వెళ్దాం.
ఓకే
ఎంత రుద్దుతాలే పట్టిస్తుంది మొత్తం తారు పూసినట్టు.
నీకేం చెయ్యను లేరు బాబు. మా అమ్మలు ఏమంటారంటే ఇట్లాంటి కాయలు ఎక్కువ తింటే జలుబు చేస్తుంది అని చెప్పి చెప్తారు.
అవును అవును.
ఇదొకటి, సీతాఫలాలు కూడాను.
అది వర్షాకాలం తినకూడదు బామర్ది సీతాఫలాలు అయితే.
అందుకోసం ఏం చేస్తారంటే ఇంట్లో తీసిరారు మా వాళ్ళు, ఇలా కొండ ప్రాంతాల్లో వచ్చి మేము తినడం తప్ప.
ఉన్నా సరే ఇవన్నీ కూడాను ఎప్పుడో తోట కాసి వెళ్తే సెట్ కాసి తినడం తప్ప ఇంకా ఇంటికి తీసుకురారు అలాగా.
ఒకవేళ ఎక్కువ ఎక్కువ ఉన్నా కానీ తీసుకెళ్ళి అమ్మేస్తారు.
అమ్మేస్తారు. కానీ చాలా తక్కువ వీటికి వచ్చే రేట్ అనేది. అందుకే మా వాళ్ళు కూడాను అలా చెట్లలోనే విడిచిపెట్టేస్తారు, ఊరోళ్ళు వెళ్ళి తినేస్తూ ఉంటారు. ఇవి బయటికి తీసుకెళ్ళాలంటే కనీసం ఆ ఆటో ఛార్జీ, ఆ పెట్రోల్ కూడా డబ్బులు రావు.
ఒక్క రావాలి కదా.
గతసారి మన వాళ్ళు బయట నుంచి వచ్చారంట వినాయక చవితికి, ఈ కాయలు అయితే తీసుకెళ్లారంట. ఒక కేట్లోని కాయలు అంటే మూడు వందల రూపాయలకి తీసుకున్నారట.
అవును, మంచి మంచి కాయలు కొమ్మలతోటి.
సో అది కూడాను ఇవి ఉన్నాయి కదా, ఇది ఇట్లాంటి ఈ కొమ్మలతోని కొమ్మలతో తీసుకున్నవి చాలా తక్కువకి అమ్మారు అనేసి అంటున్నారు మన వాళ్ళు.
కొమ్మలతోటి తీసి
అందుకే బయటికి తీసుకెళ్ళి అమ్మేది తక్కువ. కానీ సిటీలలో వెళ్ళిన తర్వాత ఎక్కువ కనిపిస్తుంటాయి బ్రో.
యాభైకి ఎన్ని గురు? మూడు నాలుగు ఇస్తారు అక్కడ.
మరంతే.
అయితే కొనలేము.
చిన్నవైతే నాలుగు రోజు, పెద్దవైతే మూడే యాభైకి.
ఈ కమలపండు తినేటప్పుడు ఈ పైన ఉంది కదా తెల్లటిది ఈ పొర, ఇది పోయిన తర్వాత బాగుంటుంది. లేకుంటే చేదు చేదుగా రకరకాలుగా కనిపిస్తుంటుంది. ఇదంతా మంచిగా నీట్గా తీసి తింటేనే బాగుంటుంది. కానీ ఇవి తీయడానికి చికాకుగా ఉంటుంది.
ఇది తీయడానికి టైం పడుతుంది.
అదే కదా,
ఇది తీయడానికి దగ్గరికి ఒక రెండు నిమిషాలు పట్టింది నాకు ఇక్కడది.
రెండు నిమిషాలు కాదు నాకు పది నిమిషాలు దాటిపోయింది.
ఇది ఈ ఒక్క దాంట్లో తీయడానికి రెండు నిమిషాల దగ్గర పట్టింది.
తిందమా ఇప్పుడు, తీసాం మంచిగా చూడండి. మధురం పాట బాగుంది.
నీవే రాసినట్టు పాట అది?
మరీ అంత స్వీట్గా అయితే లేదు ఫ్రెండ్స్, లైట్ లైట్గా పుల్లగా ఉంది, ఆ స్వీట్నెస్ అనేది ఉంది. బయట మార్కెట్లో దొరుకుతుంటాయి కదా కొన్ని పసుపు రంగులో ఉంటాయి, ఇవి వాటిని ఏమంటారు, ఆరెంజెస్ అంటారు కదా.
అవునవును. హైబ్రిడా? ఆరెంజ్,
అవైతే తీయగా ఉంటాయి, చప్పగా ఉంటాయి కొన్ని.
నారింజ.
ఇవైతే పుల్ల పుల్లగా తీయ తీయగా ఉన్నాయి.
నీ తింటుంది నారింజ కమలా?
ఇది రాజు
ఆ చిన్నరా తింటున్నది నారింజ.
కమలారా ఇది, నారింజ కాదురా,
నారింజ
బత్తాయి
బత్తాయి.
నారింజ నారింజ అది వేరే.
బత్తాయి. మరి నారింజ అనేది చిన్న చిన్న వస్తాయి కదా.
చిన్నవి మన ఊర్లో ఉన్నాయి కదా,
అడవి మనిషి నమ్మ అడవిలో అక్కడ తెలుసుకోలేకపోతుంది.
టేస్ట్ మాత్రం బాగున్నాయి. కానీ ఎక్కువ తింటే
కొద్దిగా పుల్ల పుల్ల.
పళ్ళు
పళ్ళన్నీ కూడా జువ్వు మంటాయి అనమాట. మళ్ళీ మనం కోల్గేట్, సెన్సోడైన్, మళ్ళీ ఇంకేముంటాయిరా,
కోల్గేట్ వాడాల్సి వస్తుంది,
అవి వాడాలి.
క్లోజప్, డాబర్ రెడ్
సో సో ఇవన్నీ కూడా మనం చక్కగా పెట్టి తోముకోవాలి.
వాడాల్సి.
బాగున్నాయి బా.
మేమైతే ఆ గింజలతో సహా కూడాను తినేస్తాం ఇలాగ,
ఇవి బాగా పండిన తర్వాత ఈ పొర మొత్తం పల్సగా ఉంటుంది చూడు,
అప్పుడు బాగుంటుంది.
అప్పుడు బాగుంటాయి,
ఇప్పుడు తింటే మాత్రం అబ్బా
ఇంకో వన్ మంత్ ఆగాలి బ్రో, అప్పుడు తింటే దాంట్లో ఉన్నటువంటి రుచి మామూలుగా ఉండదు.
ఎర్రగా ఉంటాయి అప్పుడు.
మనం గతసారి మన ఊర్లో తిన్నాం చూడు, మీరే తీసుకొచ్చినట్టున్నారు కింద నాది ఏదో వాళ్ళు, అప్పుడు తిన్నాము.
అవును ఇలా కూర్చుంటే
అమ్మమ్మ ఇదిగో ఈ రంగులో ఈ రంగులో ఉన్నది తింటే మాత్రం ఉంటుంది, మామూలుగా ఉండదు.
అప్పుడు టేస్ట్ ఉంటాయి.
నేను ఒకసారి అలాంటిది తిన్నాను బా, ఆవులు తీసుకెళ్ళి ఉండి ఒకటే ఉండింది చివారినది, భలే ఉండింది అది. తిన్నాను, ఇంక ఇప్పటికీ మర్చిపోలేదు అది.
ఇక్కడ కూడా ఉండాల్సిందేమో కదా, ఈ చెట్లు కూడా ఉండాల్సిందేమో, వర్షాలు గాలులు వచ్చాయి కదా, రాలిపోయి ఉంటాయి.
దాని టేస్ట్ వేరు ఇంకది. అవును
పిల్లలు వచ్చి తీసి తింటుంటారు తమ్ముడు. బామర్ది ఇది ఒకసారి తిను, బాగుంది బామర్ది.
బాగుంది బా. బావ అయితే చక్కగా తీసి ఇచ్చాడు ఈ పొర అంతా కూడాను.
మొత్తం తీసాడు.
ఒకసారి నోట్లో పెట్టుకుందాం. ఇందరా బాబు, ఎందుకు అట్లా చచ్చిపోతావు, ఇందా.
తిన బాగాలేదు ఫ్రెండ్స్ అది.
ఇది కూడాను పుల్ల పుల్లగా తీయ ఉంది బా.
పంచదార తీసుకొచ్చుంటే బాగుండు, పైన జల్లి తినాల్సింది.
సే ఇదే మంచిదిరా, నేచురల్గా దొరికే షుగరు.
కారం సాల్ట్ వేసి తినాల్సింది నువ్వు.
అలా చేస్తే తినాలేము కదా బామర్ది, కారం చాలుతుంది.
ఈరోజు మా కడుపులో అంతా కూడాను సిట్రిక్ యాసిడే ఉంటుంది.
దేనికి అది అలాగే తింటేనే అది బాగుంటుంది.
ఇంకా
అవును మనకు అదే అదే ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే అంటే ఏం తినకుండా ఏం తాగకుండా
పరగడుపున తినకూడదు అంటారా ఈ పళ్ళు. అందుకే మనం అంబలి తాగొచ్చాం కదా గురు, మామూలుగా ఉండదు తెలివిలో. మనం ఎక్కడో
వచ్చే ముందు మావాడు క్లాస్ చెప్పాడు మాకు, అరే అలాగే తిన్నామంటే సిట్రిక్ యాసిడ్ ఉంటుంది, సిట్రిక్ యాసిడ్ ఉంటుంది,
పరలోకానికి వెళ్ళిపోతాం.
స్వర్గానికి
లోపల గ్యాస్ ఫామ్ అవుతుంది, గ్యాస్ట్రిక్ వస్తుంది అని చెప్పాడు. గ్యాస్ట్రిక్ వస్తుంది అన్నవా ఏంటి?
ఇందా తినరా,
కుళ్ళిపోయింది నాకెందుకు ఇస్తావే?
తినేసి
ఏ బాగుంటుంది అది.
అవును పురుగులు కూడా ఉంటాయి, బాగుంటుంది.
కొన్ని పళ్ళు కుళ్ళిన తర్వాత టేస్ట్గా ఉంటాయి బ్రో, నిజం వాస్తవం, ఒప్పుకోవాల్సిందే. ఇదే ఎలానే
దీంట్లో జ్యూస్ తీయాలి అయితే అప్పుడు.
బా
పుల్లగా ఉందా బామర్ది?
బావ బామర్దులు బాగున్నారు ఇక్కడ, బావ వాళ్ళు చేస్తే బామర్ది తినడం
ఎక్కువ ఇది తింటున్నాడు తిన్నారా?
ఫుల్లదనానికి ఆధార్ కార్డులో ఉంది ఇట్రది.
ఇది ఇంకా ఓపెన్ అంటే ఇప్పుడే తీసాను బామర్ది.
తినుబా, నీ ఓపిక అది. అది తిన్నానంటే ఈరోజు భోజనం కూడా చేయలేను మధ్యాహ్నానికి.
ఇందరా.
అలాగుందా?
అదే ఆ కెమెరా మనకి ఇవ్వండి రా, అయిపోయింది ఆడికి. ఫ్రెండ్స్ మీలో ఎంతమందికి చెట్లు ఉన్నాయి అనేది కామెంట్స్లో రాయండి. తోటలు కూడా ఉంటాయి మీలో చాలామందికి.
అది కాకుండానే ఇంకా మీకు మెయిన్గా చెప్పడం మర్చిపోయాం, మీ దగ్గర ఈ కేజీ కమలపళ్ళు ఎంత కొంటున్నారు అనేది, మీ ఏరియాలో ఎంత ఉందనేది రేట్ అనేది కామెంట్ చేయండి.
అవునవును ఉంటుందో నాకు తెలిసి ఒక నూట ఇరవై రూపాయలు ఎంత ఉంటుందిరా.
నూట యాభై దాటి ఉంటుంది
మా ప్రాంతంలోనైతే ఇట్లా చెట్లు వచ్చి తీసుకుని తినడమే, ఎవరే ఉండరు చక్కగా.
గట్టిగానే అంతే.
ఇదిగో ఈసారి లక్ష్మణ్ తమ్ముడు వాళ్ళ మాయల దగ్గర వచ్చాం, మాకు కావాల్సినంత కూడా తీసుకెళ్ళిపోతున్నాం. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వస్తాం, సీతపలకాయలు తీసుకెళ్ళిపోతాం. అట్లా మోసుకెళ్ళిపోతుంటాం మేము ప్రతిసారి వీడియో అని చెప్పి.
నెక్స్ట్ టైం
వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వీడియో తీసుకుంటున్నారు అనుకుంటున్నారు, కానీ మేము ఇక్కడ నుంచి సగం తీసుకెళ్ళిపోతున్నాం చెప్ప వాళ్ళకి తెలియట్లేదు.
తెలియట్లేదు.
నెక్స్ట్ జొన్నలు ఉన్నాయట ఊర్లో, వేసేద్దాం చక్కగా వద్దాం, వీడియో చేస్తున్నామని సగం విరిపేద్దాం, పట్టుకెళ్ళిపోదాం.
కొట్టేద్దామే ఇక్కడ వీడియో మాటున్న వీళ్ళు చేస్తున్న దందా చూడండి ఫ్రెండ్స్ అనుకుని చెప్పి వీడియో చేస్తారు కొంతమంది.
Araku Tribal Culture చేస్తున్న దందలు ఇవే.
మోసాలు కొద్దిసారి ముగించుకోరు. ఈరోజు ఒక మంచి వంట కార్యక్రమం అయితే జరుగుతుంది. ఈరోజు శని, మీరు చూసి ఉంటారు శనివారం. ఆ వీడియో అయితే ఈరోజు షూట్ అవుతుంది. మీకు ఖాదీస్ బాత్ బోల్ట్ పెట్టున్నాయి.
ఫ్రెండ్స్, ఈ వీడియో చూసారు కదా, మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. మాకైతే మంచిగా ఎంజాయ్ చేసి తీసుకున్నాము. తీసిన తర్వాత ఇంకా మంచిగా తింటున్నాం అనమాట. ఈ వీడియో అయిపోయిన తర్వాత మాకు రెండో వీడియో షూట్ అవుతుందన్నమాట మన ఫారెస్ట్ కుకింగ్ ఛానల్. మీరు చూసే ఉంటారు ఆ వీడియో, మంచి వంట వీడియో అనమాట.
శనివారం రోజు వచ్చింది.
శనివారం రోజు అయితే వచ్చిందనమాట ఆ వీడియో. సో మా డైరెక్టర్ గారు అయితే ఇంకా విడిచిపెట్టట్లేదు, ఒకే రోజు రెండు వీడియోలు అని చెప్పేసి ఇంకా వరుసలు పడుతున్నా సరే ఇంకా లెక్కలేదనమాట, కొట్టేస్తున్నాం. అలాగే
టైం లేదురా మరి మనకు.
ఒక్కొక్కసారి గట్టిగా వరుసలు పడుతున్నాయి, ఒక్కొక్కసారి ఎండ కాస్తుంది, ఇంకా దాని ఇష్టానుసారంగా తను చేసుకుంటుంది, మా పని మేము చేసుకుంటున్నాము. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Culture అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మేము ముందుకుంటాం. మరో సెలవు, బా బాయ్.
ఇప్పటి వరకు మన ఛానళ్ళలోని ఒకే రోజు ఇట్లా రెండు మూడు వీడియో చేసింది చాలా తక్కువ కదా.
చాలా తక్కువ
వేలల్లో లెక్క పెట్టచ్చు, ఒకటో రెండు ఉంటాయి అంతే.
ఎక్కడ గురు రెండు వీడియోస్ అంటే నాకు ఇదొకటి గుర్తుంది, ఇంకోటి పాడరు వెళ్ళాము, అక్కడ వస్తే ఇంకా ఆ దూదిలను తీస్తారు కదా మనకు, అదొకటి తీసి చేసాం, నాకు అదే గుర్తున్నాయి.
అవునవును, ఆ వీడియో చేసాము. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, ఈ వర్షం లేనప్పుడే ఏదో షూట్ చేసుకుని ఉంటే బాగుంటుంది, చిన్న బ్యాకప్ లాగా. వర్షం ఉన్న రోజు అది పెట్టేయచ్చు అని చెప్పి అట్లా, అందుకే ఇది ఈ తంట అంతా కూడాను.
ఫ్రెండ్స్ వెళ్తూ వెళ్తూ కోడి అయితే తీసుకుని పోదాం. ఏ కోడి తీసుకెళ్దాం బా?
చూడు బామర్ది, ఏదైనా పట్టు కానీ.
ఒకసారి పట్టు. రెండు రెండు కోళ్ళు ఉన్నాయి అన్నయ్య. అది పట్టుకున్నావా? ఒక ఇది పట్టుతాను.
ఎందుకు అంటున్నారా, ఇది మా ఛానల్లో తెలుసు కదా, తీసుకెళ్దాం.
బాగా గోల పెడుతున్నాయి బావి.
ఎందుకని
చూడు బా, ఏది పెద్దగా ఉంది?
చూడని నువ్వు ఒకసారి.
లేదు లేదు, చిన్న బాగా తెలుస్తుంది. ఏది బా చూడు,
రెండు సేమ్ ఉన్నాయి బామర్ది, రెండు సేమ్ ఉన్నాయి.
సేమ్ ఉన్నాయా? కాదు, ఇది రైట్ హ్యాండ్లో పట్టుకున్నావు కదా, ఇది పెద్దగా ఉందేమో అనుకుంటున్నాను నేను.
అదే కొద్దిగా పెద్దదిలా కనిపిస్తుంది అన్నయ్య.
అయితే ఇది తీసుకెళ్దామా?
ఇది తీసుకెళ్దాం బామర్ది.
ఏది బాగా ఒకసారి తిప్పు ఇట్లా, ఓకే అది తిప్పు. ఓకే, ఇది పెద్దగా ఉంది కదా, అయితే ఇది పట్టుకెళ్దాం.
అదే కొద్దిగా అలా కనిపిస్తుంది కానీ.
ఈ కోళ్ళు దేనికి తీసుకెళ్తాం అనేది మీకు తెలిసే ఉంటుంది. గతసారి మన ఫారెస్ట్ కుకింగ్ ఛానల్లో వచ్చిన వీడియో చూసి ఉంటే మీకు తెలిసే ఉంటుంది. దానికోసం అని చెప్పి ఇదైతే తీసుకెళ్తున్నాం. ఇవి ఎవరి కోళ్ళు బా?
ఇది మా బామర్ది వాళ్ళు.
మీ బామర్ది వాళ్ళదా? ఓకే సరే, ఒకటి ఉంచే బా, ఒకటి పడదాం.